దేవరకొండ పట్టణంలో ఈ నెల 10న దేవరకొండకు రానున్న పూరి జగన్నాథ్ శ్రీకృష్ణుడు రథయాత్ర విజయవంతం చేయాలని కోరుతూ పూరి జగన్నాథ్ రథయాత్ర నిర్వహణ కమిటీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలో ఆదివారం బైక్ ర్యాలీని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి పురవీధుల గుండా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ నెల 10న బుధవారం 3 గంటలకు రథయాత్ర శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నుండి బయలుదేరుతూ ఉందని వారు పేర్కొన్నారు. రథయాత్రలో భారీ ఎత్తున పట్టణంలోతో పాటు నియోజకవర్గ స్థాయిలో 10,000 మందితో రథయాత్ర నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కో చైర్మన్ చిలువేరు చంద్రమౌళి, అధ్యక్షులు చేదుల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి నక్కా వెంకటేష్ యాదవ్, కోశాధికారి పెండెం కార్ నాగేశ్వరరావు, మహిళా కమిటీ చైర్మన్ చెరుపల్లి జయలక్ష్మి, అధ్యక్షురాలు గుమ్మడివల్లి మహాలక్ష్మి, ప్రధాన కార్యదర్శి మూల శ్రీదేవి, కోశాధికారి బిల్డే మాధవి తదితరులు పాల్గొన్నారు.
జై జై కృష్ణ, జై కృష్ణ, జై
జలములతో ఆరగింపు, కోలాట ప్రదర్శన, చిన్ని కృష్ణుని సుభద్ర వేషధారణ, భజన గీతాలతో 1116 రూపాయలు చెల్లించిన వారికి ఇద్దరికి మాత్రమే ప్రవేశం కలదు.
1116 రూపాయలు చెల్లించి రసీదు పొందండి. జగన్నాథుని హారతిని దర్శించి ఈ జన్మను చరితార్థం చేసుకోండి.
జై శ్రీకృష్ణ, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఈ పూరి రథయాత్ర అనేది ముందుగా ఒరిస్సా రాష్ట్రంలోని పూరిలో జరుగుతున్నది. అది వచ్చేసి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో విధియ రోజు ప్రారంభమవుతుంది. అక్కడ పూరిలో లక్షలాది మంది మరి ఈ యొక్క పూరి జగన్నాథ రథయాత్రలో పాల్గొంటారు. ఆ యొక్క పూరిలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో దేశం మొత్తం నలుమూలలు కూడా ఈ యొక్క జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క భారతదేశంలోనే కాకుండా వివిధ దేశాలలో కూడా ఈ యొక్క పూరి జగన్నాథుని రథయాత్ర ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మరి మన హైదరాబాద్ ఇస్కాన్ టెంపుల్ వారి సౌజన్యంతో, కూకట్పల్లి బ్రాంచ్ వారి సౌజన్యంతో ఈ యొక్క దేవరకొండలో ఈ యొక్క రథయాత్ర నిర్వహించాలనే తలంపుతో మరి భారీ ఏర్పాట్లు చేసి ఉన్నాం. ఇప్పటికే మరి ఈ యొక్క కమిటీ సభ్యులు కానివ్వండి, ఈ మహిళా కమిటీ సభ్యులు కానివ్వండి, ఈ రథయాత్ర విషయంలో ఎంతో చక్కగా గత నెల మాసం నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు సాగుతూ ఉన్నది. మరి రేపు జరగబోయే 10వ తేదీన ఈ యొక్క రథయాత్ర అత్యంత వైభవంగా మరి దేవరకొండ నలుమూలల నుండి, పరిసర ప్రాంతాల నుండి వేలాది మందులు భక్తులు తరలి వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. మరి ఈ యొక్క భక్తులే కాకుండా మరి ఈ యొక్క దేవరకొండకు సంబంధించినటువంటి పుర ప్రముఖులు, అలాగే రాజకీయవేత్తలు, మరి ఇతర ప్రముఖులు అందరూ కూడా ఇట్టి మహత్కార్యంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క రథయాత్రను సస్యశ్యామలం చేసి మరి ఈ దేవరకొండ ప్రాంతానికే మరి ఒక తలమానికంగా ఇంత చక్కని కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. పూరి జగన్నాథ్ రథయాత్ర దేశవ్యాప్తంగా జూలై 7వ తారీఖు నాడు నిర్వహిస్తుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు పూరిలో స్టార్ట్ అయ్యింది. అదే కార్యక్రమాన్ని మన హైదరాబాద్లో కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. కార్యక్రమానికి వేలాదిగా జనాలు అక్కడ తరలివచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన దేవరకొండలో జూలై 10వ తారీఖు నాడు పెద్ద ఎత్తున వేలాది జనాల మధ్యన సమూహంలో దేవరకొండలో పూరి జగన్నాథ్ రథయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ పూరి జగన్నాథ్ యాత్ర గురించి మన చుట్టుపక్కల 5 మండలాల జనాలను దేవరకొండకు తీసుకురావడం జరుగుతుంది. దానిలో భక్తుల యొక్క భజనలు, పాటలు, కోలాటాలు, వివిధ రకాల వేషధారణలు ఇవన్నిటితో దేవరకొండ పుర వీధుల గుండా బ్రహ్మాండమైన ఊరేగింపుతో రథాన్ని లాగడం జరుగుతుంది. ఆ యొక్క భాగస్వామ్యంలో దేవరకొండ మహిళా సోదరిమణులు కూడా వేలాదిగా పాల్గొంటున్నారు. వారితో ఈ దేవరకొండలో కమిటీలు వేశాము. ఆ కమిటీలో వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ నమస్కరిస్తూ జై జై శ్రీకృష్ణ. పూరి జగన్నాథ్ రథయాత్ర దేశవ్యాప్తంగా జూలై 7వ తారీఖు నాడు నిర్వహిస్తుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు పూరిలో స్టార్ట్ అయ్యింది. అదే కార్యక్రమాన్ని మన హైదరాబాద్లో కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. కార్యక్రమానికి వేలాదిగా జనాలు అక్కడ తరలివచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన దేవరకొండలో జూలై 10వ తారీఖు నాడు పెద్ద ఎత్తున వేలాది జనాల మధ్యన సమూహంలో దేవరకొండలో పూరి జగన్నాథ్ రథయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ పూరి జగన్నాథ్ యాత్ర గురించి మన చుట్టుపక్కల 5 మండలాల జనాలను దేవరకొండకు తీసుకురావడం జరుగుతుంది. దానిలో భక్తుల యొక్క భజనలు, పాటలు, కోలాటాలు, వివిధ రకాల వేషధారణలు ఇవన్నిటితో దేవరకొండ పుర వీధుల గుండా బ్రహ్మాండమైన ఊరేగింపుతో రథాన్ని లాగడం జరుగుతుంది. ఆ యొక్క భాగస్వామ్యంలో దేవరకొండ మహిళా సోదరిమణులు కూడా వేలాదిగా పాల్గొంటున్నారు. వారితో ఈ దేవరకొండలో కమిటీలు వేశాము. ఆ కమిటీలో వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ నమస్కరిస్తూ జై
జై జగన్నాథ్, జై జగన్నాథ్. పూరి జగన్నాథ్ రథయాత్ర దేవరకొండలో ఈ నెల 10వ తారీఖు నాడు అయ్యప్ప గుడి నుండి ప్రారంభమై మన నగర పురవీధుల నుండి తిరిగి Meenakshi centre, bus stand, court, Gundalarao బంగ్లా వద్ద మన ఈ రథయాత్ర ముగుస్తుంది. వేలాదిగా ప్రజలు తరలి రావాలని చెప్పి దానికి సంబంధించి ఈరోజు ఈ ప్రోగ్రాంకి అనుకూలంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేవరకొండలో జగన్నాథుడు దేవరకొండకు వస్తుండు. మొదటిసారిగా దేవరకొండలో చేస్తున్నాం. ఈడికి ఈ అయ్యప్ప గుడి ప్రాంగణం మొత్తం కూడా జన సమూహంగా కావాలని చెప్పి దేవరకొండ ప్రజలను, కమిటీ సభ్యులను, ఆ భక్తులను అందరినీ కూడా ఈ జగన్నాథ రథయాత్ర కమిటీ తరఫుకెళ్ళి కోరుతా ఉన్నాం. అలాగే దీనికి సంబంధించి రథయాత్రకు సంబంధించి గత 10 రోజులుగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి దేవరకొండలు అందరినీ ఇన్వాల్వ్ చేయడం కోసం ఒకటి జగన్నాథ రథయాత్ర హారతి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒక కూపన్ తీసుకుంటే కుటుంబ సభ్యులు ఇద్దరు రావాల్సి ఉంటుంది. ఆ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇంకా కొన్ని 50 టికెట్లు మాత్రమే ఉన్నాయి, అవి అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దేవరకొండలో పూరి జగన్నాథ్ రథయాత్రలో చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నది. ఎందుకంటే ప్రతి ఏరియా కానీ ప్రతి ఊర్లలో కానీ ఆటో పంపించి జనాలకి మోటివేషన్ చేయడము, చెప్పడము. మరి మా దేవరకొండలో 10వ తారీఖు భారీ ఎత్తున జరగబోతుంది. పిల్లలు కానీ, మహిళలు కానీ, పురుషులు కానీ భారీ ఎత్తున జరగాలి. రేపు రాబోయే రోజుల్లో అదే జగన్మాతుడు మా దేవరకొండలో ఒక గుడి నిల్చాలని కూడా అందరి ఆధ్వర్యంలో ఇప్పుడు ఎలా జరుగుతుందో అది కూడా ఒక రోజు మా దేవరకొండలో గుడి కట్టిస్తాము. అలాగే మా దేవరకొండలో శ్రీకృష్ణ పరమాత్ముడు జగన్నాథ్కి వెళ్ళి వస్తుందంటే మన ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి ఎంత సంతోషంగా ఉందంటే అసలు మహిళలు బయటికి వెళ్ళని మహిళలు మన శ్రీరాముని యాత్ర అక్షంతల గురించి కానీ ఇప్పుడు మరి శ్రీకృష్ణుని పరమాత్ముడు వస్తుండంటే ఈరోజు ఇంత మహిళలు బయటికి వెళ్ళిన మహిళలు కూడా ఈరోజు ఇంతమంది అధిక సంఖ్యలో కానీ బయటికి వెళ్ళి ఈ రథయాత్ర గురించి బయట ప్రారంభించడం, చెప్పడం కానీ మహిళలకి కానీ పురుషులకి ప్రతి ఒక్క ఇంటికి పేరు పేరున చెప్పి ఇంటింటికి బొట్టు పెట్టి చెప్పొచ్చినట్టు చెప్పొస్తున్నాము. ప్రతి ఒక్కరు పాల్గొనాలి, అధిక సంఖ్యలో బాగా పాల్గొని విజయవంతం చేయాలని పూరి జగన్నాథ యాత్ర అందరినీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు పూరి జగన్నాథ్లో పూరిలో పూరి జగన్నాథ్ రథయాత్ర ప్రారంభమవుతున్నటువంటి శుభదినాన ఈరోజు మేమంతా బైక్ ర్యాలీ తీయడం జరిగింది.
అది పక్కన పెట్టండి, పక్కన పెట్టండి.
ఎంత గొప్పగా జరిగిందంటే ఆ పూరి జగన్నాథుడే మాతోటి ఈ కార్యక్రమాన్ని చేయించుకుంటున్నాడు. అంత గొప్ప మహాకార్యము మా దేవరకొండలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈ పూరి జగన్నాథ్ రథయాత్ర జరుగుతుందన్న తెలిసిన విషయమే అందరూ మహిళా మనులు అలర్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలి. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి అందరికీ ఆహ్వాన పత్రిక ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ పూరి జగన్నాథ్ రథయాత్రలో పాల్గొనాలి. ఆ రథయాత్రకు సంబంధించినటువంటి రథయాత్రుడు మన దేవరకొండకు విచ్చేసినప్పుడు అందరు మహిళా మనులందరూ మంగళహారతులతోటి, అలాగే కోలాటాలతోటి, చిన్నపిల్లలు ఆ శ్రీకృష్ణుని వేషాలతోటి, రాధా శ్రీకృష్ణులు, ఇంకా దేవరకొండ అంతా మరో పూరి జగన్నాథ్గా పేరు వస్తుంది. అంతా చాలా గొప్పగా అందరూ మా మహిళా మనులు మరియు ఇక్కడ దేవరకొండ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మేమందరము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.